ఇక్కడ ప్రధానమైన లోపము శంకర్ తీయలేకపోవడం కాదు, శంకర్కి మంచి కథ దొరక్కపోవడం. ఆయనకు మళ్ళీ ఒక రోబో రేంజ్ స్క్రిప్ట్ కావాలి, మళ్ళీ ఒక సుజాత లాంటి గ్రేట్ రైటర్ కావాలి. ఈవీఎం మిషన్ రూపొందించిన వ్యక్తుల్లో చాలా కీలక వ్యక్తి ఈ sujatha rangarajan. ఎన్నికల్లో అవినీతిని, అక్రమాలని అడ్డుకట్ట వేస్తూ రాజకీయ పార్టీలకు చుక్కలు చూపించిన ఆఫీసర్. ఒక రకంగా game changer మూవీ కథ, అర్జున్ యాక్ట్ చేసిన ఒకే ఒకడు మూవీ కథ సేమ్ అనిపిస్తుంది మనకు. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. వరుసగా కొన్ని సినిమా పేర్లు చెప్తాను. జెంటిల్మెన్, ప్రేమికుడు, భారతీయుడు, జీన్స్, ఒకే ఒక్కడు, బాయ్స్, శివాజీ, అపరిచితుడు, రోబో. ఈ సినిమాల పేర్లు వినగానే మనకు డైరెక్టర్ శంకర్ గుర్తొచ్చేస్తారు. అలాగే I, robo two, స్నేహితుడు, భారతీయుడు టూ, తాజాగా game changer. ఈ సినిమాల పేర్లు చెప్పినా కూడా శంకరే గుర్తొస్తారు. కానీ మొదటి లిస్టుకి రెండో లిస్టుకి చాలా పెద్ద తేడా ఉంది, తెలుసు కదా. మొదట చెప్పిన జెంటిల్మెన్ కానీ, ప్రేమికుడు కానీ, జీన్స్ కానీ, భారతీయుడు ఇవన్నీ కూడా సూపర్ డూపర్ హిట్స్ మాత్రమే కాదు, ఇండియన్ సినిమా స్టాండర్డ్స్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లిన movies.
What movie sir, super. Rajini படம்னா இதான்.
சான்ஸே கிடையாது. Shankar he rocks always, first class, சும்மா சொல்லக்கூடாது. இந்த மாதிரி ஒரு படம் வந்து இனி தமிழ் சினிமாவில் வர்றதுக்கு சான்ஸே கிடையாது.
మరి రెండో లిస్టు అవి కూడా శంకరే తీశారు. I, robo two, Bharateeyudu, game changer ఇవన్నీ కూడా యావరేజ్ టాక్ను కూడా సొంతం చేసుకోలేదు.
ఇప్పుడు దాకా నేను శంకర్ గారిని రాజమౌళి గారి కన్నా పెద్ద డైరెక్టర్, అసలు సౌత్ ఇండియాకే మంచి చాలా పేరు తెప్పించే డైరెక్టర్ అనుకుంటాం, కానీ దీంతో మొత్తం చించేసుకున్నారండి.
Most probably it will be a disaster.
Shankar cinema అనుకొని పోతే మటుకు సుత్తితో కొట్టుకున్నట్టే మనం, అంత చండాలంగా.
శంకర్ మూవీస్లో తీసిన మూవీస్లో పెద్ద డిజాస్టర్ ఇది.
భారతీయుడు టూ అయితే కనీసం పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రాలేదు. ఒకే దర్శకుడు తీసిన వరుస సినిమాలు super duper hits, industrial hits, all time hits ఎలా అయ్యాయి? ఆ తర్వాత అదే డైరెక్టర్ తీసిన వరుస సినిమాలు డిజాస్టర్ గా అవడం ఏంటి? అసలు ఏం జరిగింది? ఫస్ట్ వరుసలో ఉన్నదేంటి, రెండో వరుసలో లేనిదేంటి? అలా లేనిది ఒక రైటర్. ఎస్, ముందు చెప్పిన సినిమాల రైటర్ వేరు, ఆ తర్వాత చెప్పిన సినిమాల రైటర్ వేరు. ఆ రైటరే ప్రఖ్యాత తమిళ రచయిత సుజాత. ఒక మంచి రచయిత తన ఇన్పుట్స్తో ఒక మామూలు కథను ఎలా క్లాసిక్స్గా మార్చగలడో నిరూపించిన రచయితే sujatha rangarajan. ఎవరి సుజాత రంగరాజను, ఏంటి ఆయన గొప్పదనము అని చెప్పి తెలుసుకునే ముందు తాజాగా రిలీజ్ అయిన game changer మూవీకి కూడా డిఫరెంట్ టాక్ వచ్చింది కదా, దానికి కారణాలు ఏంటి అనేది కొంచెం చిన్నగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ పెరగకపోతే కనుక మనం ఎంత కష్టపడి కాంటెంట్ చేసినా కూడా అది రీచ్ అవ్వాల్సిన వాళ్ళకు రీచ్ అవ్వదు. మీరు ఒక్కసారి ఇప్పుడే చెక్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.
శంకర్ మూవీస్ అనగానే అవినీతి మీద ఉంటాయి అని చెప్పి, పొలిటికల్ సిస్టమ్ మీద ఉంటాయి అని చెప్పి, సమాజంలో నిర్లక్ష్యం మీద, అలక్ష్యం మీద ఉంటాయి అని చెప్పి, ఇలా ఏదో ఒక సోషల్ ఇష్యూ మీద మాత్రమే చాలా బలంగా డిస్కస్ చేసే మూవీస్నే శంకర్ తీస్తారు అని చెప్పి బాగా తెలుసు అందరికీ.
ఈచ్ ఫ్రేమ్ ఎలా తీశారు ఈయన, ఇలా తీసుంటారు, ఎలా తీసుంటారు, ఎలా తీసుంటారు అని చెప్పి ఇప్పుడు డైరెక్టర్ అయిన తర్వాత, పేరు వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు కూడా అలాగే ఆలోచిస్తున్నామండి. శంకర్ గారు ఎప్పుడు మాకన్నా అంత అహెడ్ ఉంటారు. ఆయన థింకింగ్ కానీ, ఆయన విజువలైజింగ్ విజువలైజేషన్ కానీ, ఆయన ఫ్రేమింగ్ కానీ, everything is like top top of the world.
అలాంటి మూవీనే ఈ game changer కూడా. ఎలక్షన్ సిస్టంలో ఉన్న లోపాలను డిస్కస్ చేయాలి అనుకున్నారు శంకరు. అలా ఒక ఎలక్షన్ ఆఫీసర్ తన పవర్ మొత్తాన్ని సరిగ్గా వాడుకుంటే, తను ఏ రాజకీయ పార్టీకి లొంగకుండా నిజాయితీగా నిలబడితే దేశాన్ని ఎలా మార్చేయచ్చో చూపించాలి అని అనుకున్నారు. అందుకే ఈ game changer కథ రాసుకున్నారు. గతంలో టిఎన్ శేషన్ అనే ఒక పవర్ఫుల్ ఎలక్షన్ ఆఫీసరు మనకు ఉండేవాళ్ళు. ఎన్నికల్లో అవినీతిని, అక్రమాలని అడ్డుకట్ట వేస్తూ రాజకీయ పార్టీలకు చుక్కలు చూపించిన ఆఫీసర్. నైన్టీన్ నైన్టీ డిసెంబర్ నుంచి నైన్టీన్ నైన్టీ సిక్స్ డిసెంబర్ వరకు ఆయన పదో చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గా, సిఈసిగా బాధ్యతలు నిర్వహించారు. ఎలక్షన్ సిస్టంలో టిఎన్ శేషన్ చేసిన సంస్కరణల గురించి ఇప్పటికీ గొప్పగా చెప్పుకుంటారు. చరిత్రలో నిలిచిపోయే సంస్కరణలను ఆయన చేశారు. ఆయన బాధ్యతలు తీసుకోవడం కంటే ముందు మన దేశంలో ఎలక్షన్ సిస్టమ్ చాలా అస్తవ్యస్తంగా ఉండేది. అధికారంలో ఉన్న పార్టీలు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా ఉండేది. ఎప్పుడైతే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గా టిఎన్ శేషన్ వచ్చారో సీన్ మొత్తం మారిపోయింది. అప్పటిదాకా అసలు ఎలక్షన్ కమిషన్ అంటూ ఒకటి ఉంటుంది, అది భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి చాలా కీలకంగా పనిచేస్తుంది అనే విషయం కూడా చాలా మందికి తెలియదు. ఎలక్షన్ కమిషనర్ సిఈసి అనే పొజిషన్ కి ఒక గొప్ప ప్రతిష్ట తీసుకొని వచ్చిన వ్యక్తి TN Seshan.
The conditions have changed for the better. No.
అందుకే ముప్పై ఏళ్ల తర్వాత కూడా ఎలక్షన్ కమిషనర్ అనగానే మనకు టిఎన్ శేషన్ గుర్తొస్తారు. అంతగా ఇండియన్ ఎలక్షన్ సిస్టమ్ ని ఆయన మార్చేశారు. ఒక క్యాండిడేట్ ఎన్నికల్లో ప్రచారానికి ఇంతే ఖర్చు పెట్టాలి, అది దాటితే ఎన్నికల్లో పోటీ చేయడానికే వాళ్ళు అనర్హులు, ఈ టైం నుంచి ఈ టైంలో మాత్రమే ప్రచారం చేయాలి, అలా దాటి ప్రచారం చేస్తే యాక్షన్ తీసుకోవచ్చు, మైకులు వాడాలి అన్నా కూడా పర్మిషన్ తీసుకోవాలి, మీరు ప్రచారానికి చేసిన ఖర్చు పక్కాగా లెక్క చెప్పాలి, ఇలా పవర్లో ఉన్న పార్టీ ప్రతిపక్ష పార్టీ అనే తేడా లేకుండా అందరినీ ఎలక్షన్ సిస్టమ్కి బెండ్ అయి పనిచేసేలాగా చేసిన వ్యక్తి టిఎన్ శేషన్. సెంట్రల్ గవర్నమెంట్ ఆయన మీద ఎంత ప్రెషర్ తీసుకొచ్చినా కూడా don't care అన్నారు. నేను రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్నాను, ఏ ఒక్క నిర్ణయమైనా రాజ్యాంగానికి వ్యతిరేకంగా తీసుకున్నాను అని చెప్పి నిరూపించండి, అప్పుడే రిజైన్ చేసి వెళ్ళిపోతాను అని చెప్పి ఓపెన్ సవాల్ చేశారు ఆయన. చివరికి టిఎన్ శేషన్ ఎన్నికల్లో చేస్తున్న మార్పులు తట్టుకోలేక ఆనాటి కేంద్ర ప్రభుత్వం టిఎన్ శేషన్ అధికారాన్ని తగ్గించాలి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ బాడీలో చేంజెస్ చేసింది. టిఎన్ శేషన్ ఒక్కరే నిర్ణయాలు తీసుకోకుండా ఆయనతో పాటు ఇంకో ఇద్దరు జాయింట్ కమిషనర్లుగా ఎంఎస్ గిల్లు అలాగే జీవీజీ కృష్ణమూర్తిలను నియమిస్తూ మార్పులు తీసుకొని వచ్చింది. అయినా సరే టిఎన్ శేషన్ ఎక్కడా వెనక్కి తగ్గలేదు.
తను చేయాలి అనుకున్నది చేసి చూపించారు.
Under him, the commission became high profile and witnessed radical electoral changes. He was responsible for several innovations and used his office to conduct a fierce drive against electoral malpractices.
అలాంటి శేషన్ జీవితాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఈ game changer కథని శంకర్ తయారు చేశారు. వాస్తవానికి game changer కథ శంకర్ స్వయంగా రాసుకున్నది కాదు, జగర్తాండ సినిమాతో పేరు తెచ్చుకున్న డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజ్ ఇచ్చిన కథతోనే శంకర్ ఈ game changer తీశారు. మనకు టిఎన్ శేషన్ గురించి కొంచెం తెలుసుకుంటేనే సూపర్ గా అనిపిస్తుంది కదా, కానీ సినిమాలో మాత్రము ఆ ఎమోషను ప్రాపర్గా వర్కౌట్ కాకపోవడం వల్లనే నెగిటివ్ టాక్ వచ్చింది. ఎందుకంటే ఈ సినిమాలో హీరోకి తనకంటూ ఒక సొంత గోల్ ఉండదు. హీరోయిన్ కోరిక తీర్చడం కోసము ఐఏఎస్ అవ్వాలి అని అనుకుంటాడు, కానీ ఐపీఎస్ ఆఫీసర్ అవుతాడు, తర్వాత మళ్ళీ ఐఏఎస్ అవుతాడు, ఆ తర్వాత అనుకోకుండా సీఎం అవుతాడు, మళ్ళీ సీఎం పదవి వద్దు అనుకుని ఐఏఎస్ కి వెళ్ళిపోతాడు, ఆ తర్వాత ఎన్నికల కమిషనర్ అవుతాడు. ఇన్ని అయ్యాడు కదా, పోనీ ఇక్కడితో ఆగాడా అంటే లేదు, చివరికి మళ్ళీ సీఎంఏ అవుతాడు.
నాకు అర్థం కాలేదు సార్.
రామ్ చరణ్ సడన్ గా సీఎం అవుతాడు, సడన్ గా కలెక్టర్ అవుతాడు, సడన్ గా ఐఏఎస్, ఐపీఎస్, రిపోర్టరు, అప్పుడప్పుడు వ్యవసాయదారుడు అయిపోతాడు, అప్పుడప్పుడు ఏమవుతాడు లవర్ బాయ్, అప్పుడప్పుడు స్టూడెంట్ అయిపోతాడు. కాబట్టి రామ్ చరణ్ ఏమవుతాడో, ఏం చేస్తాడో, ఎక్కడ పోతాడో మనకే తెలియదు.
ఇన్ని రకాలుగా మారడము, హీరోకి అసలు గోలే లేకుండా పోవడము అనేది ఈ కథలో చాలా పెద్ద లోపం. మళ్ళీ ఇదే సినిమాలో తండ్రి క్యారెక్టర్ లో కూడా మళ్ళీ రామ్ చరణ్, అంటే డబుల్ యాక్షన్ ఉంది. పోనీ కథ కొత్తది కాకపోయినా ట్రీట్మెంట్ ఏమైనా కొత్తగా ఉందా అంటే అది కూడా లేదు. ఖైదీ, విక్రమ్ లాంటి సినిమాలు తీసిన లోకేష్ కనగరాజు, జైలర్ సినిమా తీసిన నెల్సన్, రీసెంట్ గా మహారాజా సినిమాని అద్భుతంగా తీసిన నితిలన్ స్వామినాథన్, వీళ్ళంతా కూడా పాత కథలే తీసుకున్నారు, కానీ వాటిని కొత్తగా చూపించారు. ఇవాళ యూత్ కి నచ్చేలాగా స్క్రీన్ ప్లేని యాడ్ చేసి సూపర్ డూపర్ హిట్స్ కొట్టారు వాళ్ళు. అలాగే మనము ఇప్పుడు పుష్ప కథ కూడా తీసుకున్నా కూడా అది మామూలు కథే కదా, ఒక దొంగ కథ, కానీ సుకుమార్ ఎమోషన్స్ ని యాడ్ చేసి ఆడియన్స్ తో కనెక్ట్ చేశాడు. కానీ సీనియర్ డైరెక్టర్ శంకర్ మాత్రము ఇంకా నైన్టీన్ నైన్టీస్ లో తీసిన భారతీయుడు ఒకే ఒక్కడి దగ్గరే ఆగిపోయారేమో అని అనిపిస్తుంది. ఒక రకంగా game changer మూవీ కథ, అర్జున్ యాక్ట్ చేసిన ఒకే ఒకడు మూవీ కథ సేమ్ అనిపిస్తుంది మనకు. అదే కథకు ఎలక్షన్ కమిషనర్ బ్యాక్ డ్రాప్ ని యాడ్ చేసి ఈ మూవీ తీశారు. దీంతో ఈ సినిమా అటు శంకర్ స్టైల్ సినిమా కాకుండా పోయింది, ఇటు రొటీన్ మసాలా సినిమా కూడా కాకుండా పోయింది. ఈ సినిమాలో మరీ దారుణమైన విషయం ఏంటంటే హీరో తల్లి క్యారెక్టర్ లో కనిపించే అంజలికి ఏ కారణం వలనో గానీ మెడ వంకరగా ఉంటుంది. అంటే స్ట్రైట్ గా చూడకుండా సైడ్ కి తల తిప్పి ఆమె మాట్లాడుతూ ఉంటుంది. ఇది చాలా సీరియస్ క్యారెక్టర్. మళ్ళీ సేమ్ ఇదే లోపము కమేడియన్ పాత్ర వేసిన సునీల్లో కూడా ఉంటుంది. అలా మెడ తిప్పి మాట్లాడడాన్ని కామెడీగా చూపిస్తూ చీప్ జోక్స్ ఈ సినిమాలో కొన్ని ఉంటాయి. ఒక విషయాన్ని సీరియస్ గా చెప్తూనే మళ్ళీ ఇంకో పాత్రతో కామెడీ చేయిస్తే హీరో తల్లి పాత్ర మీద సింపతి ఎలా పుడుతుంది? ఇది చాలా బేసిక్ విషయం. షార్ట్ ఫిల్మ్స్ తీసే కొత్త డైరెక్టర్స్ కూడా ఇలాంటి మిస్టేక్స్ చేయరు. మరి the great director Shankar ఇలా ఎలా ఆలోచించాడు అని అనుకోవాలి? ఎందుకు ఈ మిస్టేక్స్ చేశాడు అనుకోవాలి? ఏదో చెప్పాలి అనుకుని ఇంకేదో తీసిన సినిమానే ఈ game changer. ఓవరాల్ గా చెప్పేది ఏంటంటే ఈ మూవీకి ఒక ప్రాపర్ రైటర్ లేని లోటు క్రిస్టల్ క్లియర్ గా అర్థమైపోతుంది. రోబో భారతీయుడి సినిమాలో చూసినా కూడా మనకు ఈ లోటు ఖచ్చితంగా కనిపిస్తుంది. రోబో టూ మూవీలో అక్షయ్ కుమార్ the villain character. ఆయన పక్షుల్ని ప్రేమించే ఒక సైంటిస్ట్, సెల్ ఫోన్ రేడియేషన్ కి వ్యతిరేకంగా ఆయన పోరాడుతుంటాడు. ఆ క్యారెక్టర్ మీద మనందరికీ సింపతి ఉంటుంది చూసేటప్పుడు.
కానీ శంకర్ ఏం చేశారు? ఆ క్యారెక్టర్ని విలన్ని చేశారు. మంచి చేసే అక్షయ్ కుమార్తో హీరో రజనీకాంత్ ఫైట్ చేయడం అనేది మనల్ని డిస్కనెక్ట్ అయ్యేలాగా చేస్తుంది. అంతకు మించిన బ్లండర్ మిస్టేక్ ఏమైనా ఉంటుందా? శంకర్ లాంటి పెద్ద డైరెక్టర్ అలా ఎలా చేయగలిగారో అని అనిపిస్తుంది ఆ మూవీ చూసినా కూడా. మళ్ళీ భారతీయుడు టూలో కూడా అలాంటి మిస్టేకే ఉంటుంది. దేశంలో జరుగుతున్న అక్రమాలు చూసి తట్టుకోలేక సిద్ధార్థ అండ్ ఫ్రెండ్స్ ఎక్కడో విదేశాల్లో ఉండే భారతీయుడికి ఆహ్వానం పలుకుతారు. అతను వచ్చిన తర్వాత ఏం జరగాలి? భారతీయుడితో కలిసి వీళ్ళందరూ ఫైట్ చేస్తారేమో అవినీతికి వ్యతిరేకంగా అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ కథ అలా ఉండదు. తాతకు వీళ్ళే రివర్స్ అవుతారు. నిన్ను అనవసరంగా తీసుకొని వచ్చాము, నువ్వు వెళ్ళిపో అని చెప్పి వీళ్ళే భారతీయుడికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తారు. ఇప్పుడు హీరో ఎవరు, విలన్ ఎవరు, కథ ఎక్కడికి పోయింది? సేమ్ game changer లో కూడా అంతే. ఈ మూవీలో హీరో తండ్రిని ఎవరైతే చంపుతారో సీఎం విలన్ శ్రీకాంత్, అతనికి హీరో చేత తలకొరువు పెట్టిస్తాడు శంకర్. తన తండ్రిని చంపిన వాడి మీద హీరో ఫైట్ చేయాల్సింది పోయి అతనికే తలకొరువు పెట్టడం అనేది ఇక్కడ ఆడియన్స్ డైజెస్ట్ చేసుకోలేకపోయారు. ఇలాంటి లోపాలను చూసిన తర్వాత మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, గ్రేట్ writer sujatha rangarajan లేని లోటు శంకర్ సినిమాల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఇంతగా శంకర్ సినిమాల మీద ఇంపాక్ట్ చూపించిన writer sujatha rangarajan అసలు ఎవరు, ఆయన ఏం సినిమాలు చేశాడు, అసలు ఆయన రైటింగ్ లో ఉన్న గొప్పదనం ఏంటి? నైన్టీన్ థర్టీ ఫైవ్ లో పుట్టి టూ థౌజండ్ ఎయిట్లో మరణించిన sujatha rangarajan అసలు పేరు రంగరాజన్. sujatha rangarajan గురించి తెలియని వాళ్ళు సుజాత పేరు వినగానే ఒక ఉమెన్ ఏమో అనుకుంటారు. ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఆయన సొంత పేరు sujatha rangarajan ఏమో అని అనుకుంటారు. కానీ సుజాత అనేది ఆయన భార్య పేరు. ఆయన తన భార్య పేరుతో అటు తమిళ సినిమా రంగంలో కానీ తమిళ సాహిత్యంలో కానీ తన ముద్ర వేశారు. sujatha rangarajan అనేది ఆయన కలం పేరు. దాదాపు రెండు వందల యాభై కథలు, వంద నవలలు, పది నాటకాల్ని ఆయన రచించారు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. sujatha rangarajan ఒక రైటర్ మాత్రమే కాదు, ఆయన గొప్ప సైంటిస్ట్. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఆయన ఫిజిక్స్లో డిగ్రీ చేశారు. ఆ తర్వాత మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఆయన ఎలక్ట్రానిక్స్లో ఇంజనీరింగ్ చదివారు. మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం కూడా అదే టైంలో అక్కడ చదువుకున్నారు. సుజాత, అబ్దుల్ కలాం ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆయన బిఈఎల్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ లో పనిచేశారు. ఇప్పుడు మన దేశంలో ఎన్నికలు నిర్వహించడానికి వాడుతున్న ఈవీఎం మిషన్ రూపొందించిన వ్యక్తుల్లో చాలా కీలక వ్యక్తి ఈ sujatha rangarajan. ఒకవైపు చాలా పెద్ద సైంటిస్ట్ గా తన వృత్తి జీవితాన్ని కొనసాగిస్తూనే పెద్ద పెద్ద డైరెక్టర్స్ తో సినిమాలకు వర్క్ చేయడము అనేది సుజాత గారి విషయంలో అందరినీ ఆశ్చర్యపరిచే అంశం. కానీ అవి మాత్రమే కాదు, ఆయన రైటర్ గా సాహిత్య రంగంలో తన అభిరుచిని కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకొక వైపు సైంటిఫిక్ టెంపర్ పెంచడానికి, సైన్స్ కి సంబంధించిన అనేక విషయాలు సాధారణ ప్రజలకు అర్థమయ్యేలాగా చేయడానికి తమిళ పత్రికల్లో చాలా కాలమ్స్ రెగ్యులర్ గా రాసేవాళ్ళు. ఆయన తమిళ భాషను ఇంప్రూవ్ చేయడం కోసం కూడా చాలా కృషి చేశారు. తమిళంలోకి కొత్త కొత్త పదాల్ని, అంటే ఇంగ్లీష్ లో ఉన్న పదాల్ని తమిళంలోకి అందించడానికి ఆయన చాలా కృషి చేశారు. ఇప్పటికీ కూడా మనము కంప్యూటర్ కి ప్రత్యామ్నాయంగా తెలుగు పదాన్ని మనము కనిపెట్టలేదు, వాడట్లేదు. కానీ తమిళ్లో చాలా పదాలు ఇంగ్లీష్ కాకుండా వాళ్ళు సొంత పదాలని వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. కంప్యూటర్ని వాళ్ళు కణిని అంటారు, పాస్వర్డ్ని కడవు చోల్ అంటారు. ఇలా తమిళంలో కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన భాషను ఇంప్రూవ్ చేయడానికి sujatha rangarajan గారు చాలా వర్క్ చేశారు. టెక్నాలజీ అనేది కామన్ పీపుల్కి దగ్గర అవ్వాలి అంటే వాడుక భాషలోకి ఇంగ్లీష్ని మార్చుకోగలగాలి. టూ థౌజండ్ టెన్లో రోబో రిలీజ్ అయింది కదా, చాలా మంది ఆశ్చర్యపోయి ఉంటారు. నేను కూడా అలా ఆశ్చర్యపోయిన వాళ్ళలో ఉన్నాను. చాలా వండర్ఫుల్గా అనిపించింది, ఇదెక్కడ టెక్నాలజీ, ఇలా కూడా ఉంటాయా సినిమాలు, ఇండియన్ సినిమా ఈ స్థాయిలో ఉంటుందా అని చెప్పి.
Robo robo.
Interesting విషయం ఏంటంటే అప్పుడు మనల్ని ఆశ్చర్యపరిచిన రోబో అనే కథని ఎన్ ఇనియా ఎంతిరా అనే నవలని ఆయన నైన్టీన్ ఎయిటీస్లో రాస్తే అదే నవల ఆధారంగా టూ థౌజండ్ టెన్లో రోబో సినిమాగా శంకర్ తీసుకొని వచ్చారు. ఇక sujatha rangarajan కేవలము శంకర్ సినిమాలకు మాత్రమే కాదు, the great director Mani Ratnam రూపొందించిన చాలా సినిమాలు కూడా ఆయన వర్క్ చేశారు. రోజా, దొంగ దొంగ, దిల్సే, యువ, అమృత ఈ సినిమాల వెనుక ప్రధానమైన కాంట్రిబ్యూషన్, కథల్ని అద్భుతమైన కళాఖండాలుగా తీర్చిదిద్దిన వ్యక్తి sujatha rangarajan. శంకర్, మణిరత్నంతో సహా చాలా మంది పెద్ద పెద్ద డైరెక్టర్స్ తమ స్క్రిప్ట్ని, బేసిక్ గా రాసుకున్న స్క్రిప్ట్ని కరెక్ట్ చేయించుకోవడానికి sujatha rangarajan గారి దగ్గరికి డిస్కషన్ కి వచ్చేవాళ్ళంట. అట్లా డైరెక్టర్ శంకర్ జెంటిల్మెన్ సినిమా తీయడానికంటే ముందు బేసిక్ కథని తయారు చేసుకుని sujatha rangarajan గారి దగ్గరకు వచ్చారంట. ఒక బందిపోటు దొంగ గవర్నమెంట్ ఖజానా నుంచి డబ్బులు కాజేస్తూ ఉంటాడు, అతని కోసము పోలీస్ ఆఫీసర్స్ సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇది శంకర్ తయారు చేసుకున్న బేసిక్ కథ.
Come on, quick. Get in, get in.
ఈ కథని సుజాత గారి దగ్గరికి తీసుకెళ్లారంట. కథ మొత్తం విన్న సుజాత గారు ఒక మాట అడిగారంట, హీరో దొంగతనాల్ని చాలా తెలివిగా చేస్తున్నాడు, పోలీసులతో ఫైట్ చేస్తున్నాడు, అసలు ఇదంతా అతను దేనికోసం చేస్తున్నాడు అని చెప్పి అడిగారంట. అంటే ఒక సినిమాలో హీరోగా మనం చూపించే వ్యక్తి చేసే పనులకి ఒక పర్పస్ ఉండాలి కదా అని చెప్పి అప్పుడు రిజర్వేషన్ ఇష్యూని ఆ కథలోకి యాడ్ చేసి మళ్ళీ మార్పులు చేశారంట.
ఎందరో తెలివి ఉన్న పేదవాళ్ళు డబ్బు లేదన్న ఒకే కారణంగా పెద్ద చదువులు చదువుకోలేక లారీ డ్రైవర్లుగా, హోటల్ సర్వర్గా, గుమాస్తాలుగా మిగిలిపోతున్నారు. చదువు డబ్బున్న వాళ్ళకే సొంతం చేశారు కదా దుర్మార్గులారా.
మాటల్లో చెప్పాలి అంటే ఏ కథకైనా సరే లేకపోతే ఏ సినిమాకైనా సరే ఒక సోల్ ఉండాలి. సోల్ ఉన్న సినిమా జనం గుండెల్లో నిలిచిపోతుంది. అది లేకపోతే జనం దాన్ని మర్చిపోతారు. బొబ్బిలి పులి, అల్లూరి సీతారామరాజు, శంకరాభరణము, ఖైదీ, శివ, అంకుశం, ఒసే రాములమ్మ, అరుంధతి, రీసెంట్గా కేజీఎఫ్, పుష్ప, ఇలా ఏ సూపర్ హిట్ సినిమాను మనం తీసుకున్నా కూడా ఆ సినిమా గుర్తుకు రాగానే మన మైండ్లోకి ఒక పిక్చర్ అనేది వచ్చేస్తుంది. అదే ఆ సినిమా సోల్. అలాంటి సోల్ కనుక మిస్ అయితే ఆ సినిమా ఆడదు. ఇది సుజాత గారు తన దగ్గర పనిచేసిన శిష్యులకి చెప్పిన ఒక స్క్రీన్ ప్లే సూత్రం. ఇది నేను పర్సనల్గా సుజాత గారి అసిస్టెంట్గా పనిచేసిన ఒక రైటర్తో మాట్లాడినప్పుడు ఆయన షేర్ చేశారు. ఇది అర్థమైతే చాలు ఒక సినిమా ఎందుకు హిట్ అవుతుందో ఎందుకు ఫ్లాప్ అవుతుందో మనకు తేలిగ్గా అర్థమైపోతుంది. ఇక్కడ క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే, నా ఉద్దేశము శంకర్ గారికి టాలెంట్ లేదు అని కాదు, కేవలం సుజాత గారి వల్లనే శంకర్ సినిమాలన్నీ సక్సెస్ అయ్యాయి అని కూడా కాదు. డైరెక్టర్ శంకర్ డెఫినెట్గా ఒక టాలెంటెడ్ డైరెక్టర్. సౌత్ సినిమాను, ఇండియన్ సినిమాను చాలా అప్డేట్ చేసిన, అప్గ్రేడ్ చేసిన గొప్ప director Shankar.
That kind of movement, no, like all there is no strength, you want to try something, no, like
So he's trying to move, but
అందులో సందేహం ఏం లేదు. ఇప్పటికీ ఒక భారతీయుడు, ఒక అపరిచితుడు లాంటి ఒక మంచి కథ దొరికితే ఆ స్క్రిప్ట్ని అద్భుతమైన చిత్రంగా శంకర్ సృష్టించగలడు. ఇక్కడ ప్రధానమైన లోపము శంకర్ తీయలేకపోవడం కాదు, శంకర్కి మంచి కథ దొరక్కపోవడం. ఆయనకు మళ్ళీ ఒక రోబో రేంజ్ స్క్రిప్ట్ కావాలి, మళ్ళీ ఒక సుజాత లాంటి గ్రేట్ రైటర్ కావాలి. శంకర్ని సుజాత గురించి ఒక ప్రెస్ మీట్లో అడిగితే ఏమన్నాడో ఒకసారి చూడండి.
మీ స్క్రిప్ట్స్కి వెనకాల సుజాత గారు బ్యాక్ బోన్గా ఉండేవారు. ఈ సినిమా చేస్తున్నప్పుడు సుజాత గారు లేని లోటు మీకు ఎప్పుడైనా అనిపించిందా?
అంటే పెద్ద లాసే సుజాత గారు లేది లేదనేది. కానీ మనం we have to move on, right?
Shankar చెప్పింది నిజం. సుజాత గ్రేట్ రైటర్, ఆయన లేరు అని చెప్పి అక్కడితో ఆగిపోకూడదు కదా, మళ్ళీ అలాంటి రైటర్స్ని తయారు చేసుకోగలగాలి. కేవలం శంకర్కి మాత్రమే కాదు, మన తెలుగు ఇండస్ట్రీకి కూడా అలాంటి రైటర్స్ కావాలి. రైటర్స్ లేని లోటు చాలా ఎక్కువగా ఉంది. కొత్తగా సినిమా రంగంలో అవకాశాలను వెతుక్కుంటున్న వాళ్ళు సుజాత లాంటి రైటర్స్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఆయన రాసిన సినిమాలు స్టడీ చేయాలి, సినిమాల వెనుక ఉన్న సోల్ని పట్టుకోగలగాలి. సినిమా ఇండస్ట్రీ కూడా అలాంటి టాలెంట్ ఉన్న రైటర్స్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరము చాలా ఉంది అని నాకు అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంతకు మీకు sujatha rangarajan గారి భార్య సుజాత గారిని చూపించలేదు కదా, ఒక్కసారి ఈ విజువల్ చూడండి. sujatha rangarajan గారి భార్య సుజాత గారు తనని కలవడానికి వేదిక మీదకి రాగానే హీరో సిద్ధార్థ్ ఎంత ఎమోషనల్ అయ్యారో చూడండి. సిద్ధార్థ్ ఇంత ఎమోషన్ అవడానికి కారణము సిద్ధార్థ్ని హీరోగా చేసిన వ్యక్తి sujatha rangarajan గారి భార్య ఈ సుజాత గారంట. బాయ్స్ సినిమా కోసం శంకర్ ఆడిషన్స్ చేస్తున్నప్పుడు ఈ సిద్ధార్థ్ అసిస్టెంట్ డైరెక్టర్ గా ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడంట. సో అప్పుడు ఇతను ఆ మూవీకి సరిపోతాడు అని చెప్పి ఈ sujatha rangarajan గారి భార్య సుజాత గారు శంకర్ కి ఫోన్ చేసి సిద్ధార్థ్ని రికమెండ్ చేశారంట. సిద్ధార్థ్కి జీవితం ఇచ్చిన వ్యక్తిగా అతను అనుకున్నాడు కాబట్టి ఇంత ఎమోషనల్ అయ్యారు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను గతంలో how to become a credible story teller అని చెప్పి నా జర్నలిజంకి సంబంధించిన అనుభవాల్ని నేను ఎలా వీడియోలు చేస్తున్నాను అని చెప్పి చెప్తూ ఒక కోర్స్ క్రియేట్ చేశాను. ఆ కోర్స్లో మీరు జాయిన్ అవ్వాలి అంటే నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వచ్చు. అవసరం అనిపిస్తే ఒకసారి చెక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.